మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, తమిళనాడు రాష్ట్రంలోని madhurai ప్రాంతంలో తిరుపరంకుండ్రం అని ఒక కొండ ఉంటుంది. దాన్ని మురుగన్ కొండ అని కూడా పిలుస్తారు. ఆ ప్రాంత ప్రజలకు ఆ కొండ చాలా పరమ పవిత్రమైంది. ఆ కొండ దగ్గర చాలా సంవత్సరాలుగా గొడవ నడుస్తూ ఉంది. ఆ గొడవ ఏంటంటే, ఈ మురుగన్ కొండ ఏదైతే ఉందో ఈ కొండపైన ఒక దర్గా ఉంటుంది. ఆ దర్గా పేరు సికిందర్ బాషా దర్గా అంటారు. ఆ దర్గా ప్రాంతం లోపల జంతు బలి చేయడానికి ముస్లింలు చాలాసార్లు కూడా ప్రయత్నం చేశారు. ఈ క్రమం లోపలనే చాలాసార్లు కూడా పెద్ద గొడవలు జరిగాయి, చాలా వివాదాలు కారణమైంది. ఇటీవల ఆ వివాద స్థలం గురించి గొడవ జరుగుతున్న క్రమం లోపల చాలామంది కూడా, అంటే hindu సంఘాలు, విహెచ్పి, ఆర్ఎస్ఎస్ ఇలా పెద్ద స్థాయిలో ర్యాలీలు కూడా నిర్వహించాయి. ఆ తర్వాత సహనం కోల్పోయి మద్రాస్ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టు కూడా ఇటీవల తీర్పిచ్చింది. ఆ తీర్పు ఏంటంటే, మురుగన్ దేవుని ఆరు నివాసాల్లో ఒకటైన పురాతన అరుల్మిగు subramanya swamy ఆలయం ఉన్నందున హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం ఇది. అయినా మదురైలోని తిరుపరంకుండ్రం కొండపైన చాలా కాలంగా కొనసాగుతున్న వివాదానికి madhras high court ఎట్టకేలకు ముగింపు పలికింది. తన తాజా తీర్పులో కోర్టు మొత్తం కొండపై ఆలయ యాజమాన్యాన్ని సమర్థించింది, జంతు బలిని నిషేధించింది మరియు కొండకు సికిందర్ మలై అనే పేరును కూడా ఉపయోగించడాన్ని నిషేధించింది. ఇది అక్టోబర్ 10వ తారీఖున madhras high court వెలువరించింది. ఈ కొండపైన ఏదైతే ఈ దర్గా ఉందో, ఈ దర్గా దగ్గర జంతువులను బలించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా అపవిత్రం చేస్తూ ఉన్నారు. అక్కడ హిందువులు కూడా వచ్చి ఆ సుబ్రహ్మణ్య స్వామిని టెంపుల్ని మొక్కుకోవాలని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇక్కడ జంతు బలి చేస్తూ ఉంటే. ఈ విషయం లోపలనే పెద్ద స్థాయిలో గొడవలు చెలరేగాయి. ఇక అక్టోబర్ 10వ తేదీన ఈ గొడవలన్నిటి కూడా ముగింపు పలుకుతూ madhras high court కూడా తీర్పిచ్చింది. ఇక పైనుంచి ఈ ప్రాంతం లోపల జంతు బలి చేయడానికి వీలని చెప్పేసి చెప్పడంతో పాటు ఈ ముస్లింలంతా కూడా ఈ కొండని, ఈ ఏదైతే కొండ ఉందో ఈ కొండని వాళ్ళు ఏమంటా ఉన్నారంటే సికిందర్మలై కొండని పిలుస్తూ ఉంటారు. ఈ కొండను కూడా అలా పిలవకూడదు, ఇది మురుగన్ కొండ అని చెప్పేసి కోర్టు కూడా స్పష్టం చేసింది. ఇక ఏదైతే ఎంత కూడా మాది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని చెప్పేసి, మా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళు అంశం లేవనెత్తారో దాన్ని కూడా ముగింపు పలుకుతూ ఈరోజు హైకోర్టు హిందువులందరూ కూడా మరి శుభ సూచకమైనటువంటి తీర్పునిచ్చింది. ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హిందువుల సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఆనందంలో మునిగిపోయారు. నిజంగా కూడా అందరం కలిసి ఐకమత్యంగా పోరాడితే సాధించనిది ఏది లేదు. ఈ దర్గాలు మన hindu దేవాలయాలకి ఎలా వచ్చాయో, ఎప్పుడు వచ్చాయో, ఎందుకు వచ్చాయో ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి, ప్రభుత్వాలకు, ఈ అధికారులకు ప్రతి ఒక్కరు తెలుసు. ఇది బహిరంగ రహస్యం అయినప్పటికీ కూడా వీళ్ళు నోరు మెదపరు. మనం చేస్తున్న పోరాటం పట్ల వీళ్ళకు కనీసం కొంచెమన్నా జాలి ఉండదు. అంతేకాదు, ఈరోజు మనము మన హక్కుల కోసం, మన ధర్మం కోసం, న్యాయం కోసం పోరాడితే మళ్ళీ మన మీదనే కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దర్గాల చరిత్ర తెలియంది ఎవరికి, ఎందుకు వచ్చాయో మరి ఈరోజు సమాజాన్ని అంతటి కూడా తెలుసు. ఈ ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి అక్రమ కబ్జాలకు చర్మగీతం పాడాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.